అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే ఫుల్ వాయిల్ శారీస్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఏం శారీస్ ఉన్నాయా అంటే మనకి ఫుల్ వాయిల్ శారీసే చెప్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి ఫుల్ వాయిల్ శారీస్లో లైట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో దీని గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లే లేదండి. బట్ ఈ రోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఫుల్ వాయిల్ శారీస్లో మంచి ఆఫర్లో అయితే మనకి శారీస్ వచ్చినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏది పడితే అది కాదండి, కటావ్ కంపెనీ అండి. కటావ్ కంపెనీ అనేది చాలా famous company. And hundred percent cotton sarees, two by two sarees అండి. టూ బై టూ క్లాత్లో మనకు శారీస్ వస్తున్నాయి. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది, సారీ ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి అరవింద్ కాటన్ అండి. ఇదిగోండి అరవింద్ కాటన్ ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తారు చూడండి. ఇదిగోండి అరవింద్ అనేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అండ్ వచ్చేసి ఇది కూడా two by two full voile sarees. So ఇదండి శారీస్. అండ్ ఈరోజు ఏంటంటే స్పెషల్ ఏంది అని ఎందుకు చెప్పానంటే మంచి ఆఫర్లు ఉన్నాయండి. కంపెనీ ఒక ఆఫర్ ఇచ్చింది, ఆ ఆఫర్లో మనకైతే శారీస్ ఇస్తున్నారు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, చిన్న డిజైన్లో. సో ఏంటంటే మనము any five sarees five sarees and five sarees above తీసుకుంటే మనకి ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయండి. And one two three four sarees తీసుకుంటే మీకు థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది ఈచ్ శారీ. సో మంచి ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చాం. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఫుల్ వాయిల్ శారీస్ అనేవి ఈ వీడియోతోనే లాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫిబ్రవరి వరకు రావు. ఫిబ్రవరిలో కొత్తగా స్టాక్ వచ్చినా కూడా ఏ ప్రైసెస్ వస్తాయని చెప్పలేమండి. ఈ ప్రైసెస్ అయితే రావు, దీనికన్నా ఎక్కువనే అవుతుంది కానీ తక్కువైతే అవ్వదు. సో ఒకవేళ నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది మంచి లైట్ కలర్లో చాలా బాగుంది శారీ. అండ్ ఇందులోనే ప్లెయిన్లో కూడా వచ్చినాయి చూడండి. ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్స్ వస్తాయి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
గారు మళ్ళీ మన special video full voile Janaki ఒకటి చేసాం, ఇప్పుడు అరవింద కటావ్ చేస్తున్నాం.
ఓకే, ఫిల్ వాయిల్. okay, అవును. ఓకే,
అంటే అరవింద అంటే కంపెనీ, కస్టమర్ కంపల్సరీ గమనించుకోవాల్సింది ఇదిగోండి, ఇది అరవింద్ అంకుర్ అని పేరు, a division of Arvind limited Ankur. ఇదిగో ఇవన్నీ ఇదిగోండి two by two full voile.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి, అంచేత నేను క్లియర్గా చూపిస్తున్నాను.
ఓకే,
జానకి వేరు, అంకుర్, ఇవన్నీ ఫుల్ వాయిల్ శారీస్ అండి.
ఓకే,
అది అది కటావ్ ఇలా ఉండి కటావ్, ఇది మన కటావ్, ఇది కటావ్ ఫ్యాబ్రిక్స్ యువ గ్లోబల్ అని వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఈ సింబల్ వస్తుంది కటావ్, Roslin, hundred percent cotton, Indian full voile saris, two by two.
two by two.
ఇదిగో మనం ఇప్పుడు చూపించేది Aravinda and Katav.
Okay, Katav company. Okay,
Next special ఏంటంటే మొన్నటి వరకు మనం పదిహేను వందలు అమ్మాం, ఐదు చీరల పైన దిగుంటే పదమూడు యాభైకి ఇచ్చాం.
అవును అవును.
కంపెనీ వాళ్ళతో ఫైట్ చేసి మనం తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఓకే,
ఇప్పుడు ఐదు చీరల పైన తీసుకుంటే కనుక కటావు కానీ అరవింద కానీ కలిపి పన్నెండు వందలకి ఇస్తాం.
ఓకే. ఓకే.
ఐదు చీరల లోపు తీసుకుంటే కనుక పదమూడు యాభైకి ఇస్తాం.
ఓకే.
ఇది ఫిక్స్డ్ అండి.
Okay.
ఎప్పటి వరకు ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ వీడియో వరకే.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరి వరకు స్టాక్ రాదు. అప్పుడు ఏ రేట్ ఉంటే ఆ రేట్ ఇస్తాం.
Okay. Okay.
Customer special benefit అదండి.
Okay. ఓకే.
ఓకేనా? ఇదిగోండి కలర్స్. ఇదిగోండి ఈ గ్రీన్ షేడ్లో డిజైన్స్. ఇదిగో చూసుకో నాన్న బాషాబాయ్, అదిగో కలర్స్ చూపించు. ఇది కటావ్ అనుకో మనం చూపించాం, మళ్ళీ అయినా ఒకసారి చూపించాం. ఇప్పుడు మనం చూపించేది అరవింద్ కంపెనీ చూపిస్తున్నాం, ఫుల్ వాయిల్. మనం అమ్మేది మూడు కంపెనీలు full voile. మీ
Janaki company, Katav company, Arvind company.
Arvind company full voile.
Okay. Okay.
మధ్యలో డీసీఎం అమ్మాము, అది రెగ్యులర్గా రాదు,
Okay. ఓకే.
అదైతే ఇంకా తక్కువ వస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ అరవింద్.
ఓకే.
ఇవన్నీ కూడా అరవింద్, ఇవన్నీ కూడా అరవింద్ కంపెనీ.
ఓకే.
ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి కటావ్
ఇవి కటావ్ కంపెనీయా?
అరవింద్, అరవింద్ ఇవన్నీ కూడా అరవింద్, ఇవన్నీ కూడా అరవింద్. ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ అండి. నెక్స్ట్ ఫిబ్రవరి వరకు ఫుల్ వెల్ శారీస్ స్టాక్ రాదు. ఈ రేటు కూడా ఫిబ్రవరిలో ఇస్తామని నమ్మకం లేదు. ఇంతకు ముందు అమ్మిన రేటు అడగొద్దు, వచ్చే రేటు అడగొద్దు. ఇప్పుడు స్పెషల్ రేటు
ఓకే. ఇక్కడ వరకు అరవింద్ కంపెనీ.
అరవింద్.
ఓకే.
అందులో ప్లెయిన్ కూడా ఉన్నాయండి, ఇచ్చేయండి అరవింద్.
ఏవండి ఇవా?
ఇవే ఎన్ని ప్లెయిన్? అవే
ఓకే. ఓకే.
అరవిందులో ప్లెయిన్.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ప్లెయిన్. ప్లెయిన్ కావాలన్న వాళ్ళకి బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
ప్లెయిన్ వచ్చేసి మా బార్డర్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఓకే.
ఇదిగో సేమ్ ఫైవ్ శారీస్ అబోవ్ తీసుకుంటే పన్నెండు వందలు, బిలో తీసుకుంటే పదమూడు యాభై.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ప్లెయిన్ వైట్ కలర్ చార్ట్. ఇవన్నీ కూడా ముందు రేటు గుర్తుపెట్టుకు అడగొద్దు, తర్వాత వచ్చే రేటు కూడా అడగొద్దు కస్టమర్కి వినతి. ఇది కేవలం ఛాన్స్ రేట్ ఇస్తున్నాం మనం. కటావ్ ఫ్యాబ్రిక్స్ యువ గ్లోబల్ అని వస్తుంది. ఇదిగో కటావ్ Roslin hundred percent cotton Indian full voile sari. Colours అంటే ఏ కలర్గా కలర్ మనం డిజైన్ చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా ఫుల్ వాయిల్.
కలర్ ఈ ఐస్ బ్లూ అంటారు చూడండి, భలే ఉంది కలర్ అసలు.
ఐస్ చాలా బాగుంటుందండి ఇది.
అసలు ఏమో లేత కలర్స్ అంటారు కదా,
కటావు అరవింద మనం ఇచ్చే రేటు చాలా స్పెషల్ రేటు, కస్టమర్ గుర్తుపెట్టుకోవాలి.
Okay ఓకే ఓకే
మళ్ళీ ఈ రేటు మాత్రం రాదు.
ఓకే
పదమూడు యాభై ఐదు చీరల లోపు తీసుకుంటే, ఐదు చీరల పైన తీసుకుంటే పన్నెండు వందలు.
okay okay ఓకే ఓకే
ఈ రెండాటిలో తీసుకుంటేనే, మిగతా వాటితో కలిపైతే ఇవ్వం.
okay అదే ఈ వీడియో వరకు మాత్రమే, అదే.
జానకి ఈ వీడియో వరకు మాత్రమే
Okay, any five saris and five saris above అయితే మనకి పదమూడు యాభైకి వస్తాయి, సారీ పన్నెండు వందలకు వస్తాయి. లేదు మనం వన్ టూ త్రీ ఫోర్ ఎన్ని తీసుకున్నా కూడా పదమూడు యాభైకి వస్తాయి.
పదమూడు యాభై. చూడండి ఇవన్నీ కూడా కలర్స్.
ఓకే
ఈ స్టాకు ఉన్నంత వరకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో రాదు.
ఓకే
మళ్ళీ ఫిబ్రవరి వరకు వస్తుంది, అప్పుడు ఏ రేటు ఉంటుందో చెప్పలేము.
ఓకే,
ఒక స్పెషల్ రేట్ ఇవ్వాలని కస్టమర్కి దసరాకి మన పెద్దవాళ్ళందరికైనా ఒక ఆలోచనతో చేస్తున్న పని ఇది.
అదే అదే ఓకే ఓకే,
ఎక్కువ పాపం పెద్దవాళ్ళే కదండి
అవునండి అవును.
తీసుకునేది ఇవి. ఇది క్యారెట్ కలర్, ఆరెంజ్ కాదు ఇది క్యారెట్ కలర్.
క్యారెట్ ఓకే
చూడండి చూడండి, ఇది మంచి గడప ఎల్లో, బ్రహ్మాండంగా ఉంటుంది ఎల్లో. చూడండి ఇవండి మనం చూపించినప్పుడు ఈ వీడియోలో కటావు అరవింద చూపించాం.
okay okay ఓకే.
కటావు అరవిందా కలిపి వాళ్ళు ఐదు చీర పైన తీసుకుంటే పన్నెండు వందలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. ఓకే.
లోపు తీసుకుంటే పదమూడు యాభై. ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ వీడియో వరకే.
ఓకే.
మళ్ళీ కొత్త స్టాకు ఫిబ్రవరిలో వస్తుంది.
ఓకే.
అప్పుడు ఏ రేట్ ఉంటుందో చెప్పలేము, అప్పుడు ఆ రేట్ అది.
ఓకే.
ఇది స్పెషల్ రేట్ ఇస్తున్న కస్టమర్కి అండి.
ఓకే.
జానికి వచ్చేటప్పటికి ఐదు చీరల పైన తీసుకుంటే పది యాభై, లోపు తీసుకుంటే పదకొండు యాభై.
ఓకే.
అది క్లియర్గా చెప్పాం.
ఓకే.
జానకి ఎలా ఉంటుంది, అరవింద కటావు కంపెనీ ఎలా ఉంటుంది అని చెప్పాం.
అది ఇది మిక్సింగ్ చేయొద్దు అది.
చూసి చేయొద్దు దీని దానికి.
ఓకే.
ఓకే అండి.
ఓకే. చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. సో ఫుల్ వాయిల్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. సో వీడియో పెట్టిన వెంటనే ఇంకోటి ఏంటంటే మనం చాలా తక్కువ ప్రైసెస్లో పెడుతున్నాం కాబట్టి ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయండి. ఎవరికన్నా నచ్చితే కనుక వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోండి. రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అంటే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. దసరా సందర్భంగా సార్ అయితే మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ శారీస్ ఈ వీడియోతో లాస్ట్ అండి. నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరి దాకా ఈ వీడియో ఈ శారీస్ రావు కాబట్టి వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.